ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత ప్లాన్ ప్రకారము రామలక్ష్మి విడాకులు ఇస్తున్నట్లుగా రామలక్ష్మికి తెలియకుండా శ్రీలతనే ప్లాన్ చేసి ఆ పేపర్లు ఇంటికి వచ్చేలా చేస్తుంది. శ్రీలత, వల్లి, సందీప్లైతే సీతాకాంత్ని రెచ్చగొట్టేలా మాట్లాడతారు. రామలక్ష్మిని ఎంత బాగా చూసుకున్నా కూడా తనకి ఆస్తే కావాలని నిరూపించుకునింది. నేను ఏం తప్పు చేశాను నాన్న? నిన్నెంత బాగా చూసుకున్నాను, రామలక్ష్మిని కూడా నేను కూతురులాగా చూసుకున్నాను. కానీ తను మాత్రం నా మీద కక్ష పెంచుకుని నన్ను నీకు దూరం చెయ్యాలని నా మీద అభాండాలు వేసి చివరికి ఆస్తిని దక్కించుకునింది అని శ్రీలత చెప్తూ ఉంటే, ఇక వల్లి అయితే అవును బావగారు, రామలక్ష్మి అక్కయ్య ఆస్తి కోసం ఇంత పని చేస్తుంది అనుకోలేదు. ఆస్తి తన చేతికి వచ్చేసింది కదా, అందుకే ఇక మీతో పనేముంది, అందుకే విడాకుల పేపర్లు పంపించింది. ఆస్తి తన చేతికి రాగానే తన బుద్ధి చూపించుకునింది బావగారు, అందుకే మీరు వద్దనుకుని విడాకులు పంపించింది అని చెప్తూ ఉంటుంది. ఇక సందీప్ కూడా అవునన్నయ్య, వదిన్ని నువ్వెంత బాగా చూసుకున్నావో మాకందరికీ తెలుసు. వదిన నోరు తెరిచి ఆస్తి కావాలి అని అడిగి ఉండుంటే నువ్వు ఆస్తి మొత్తం రాసిచ్చేసి ఉండేవాడివే కదా, కానీ ఎందుకు మోసం చేసి రాయించుకోవాలి అని అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ తాతయ్య అయితే మీరు కాసేపు మాట్లాడకుండా ఉండండి, రామలక్ష్మి వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామని అంటాడు. ఇంకా తెలుసుకోవడానికి మాట్లాడడానికి ఏముంది తాతయ్య గారు, రామలక్ష్మక్కయ్య ఇష్టపడే కదా వద్దనుకుని ఈ పేపర్లు పంపించింది అని వల్లి అంటుంది. ఇక సీతాకాంత్ అయితే కోపంగా ఈ విషయాన్ని నేనే రామలక్ష్మితో తేల్చుకుంటానని కోపంగా అనడంతో వాళ్ళ తాతయ్య అయితే ఏం చేసినా ఆలోచించి చెయ్యి, ఇది మీ భార్యాభర్తలకు సంబంధించిన విషయం, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని సలహా ఇస్తాడు. ఇక సీతాకాంత్ అయితే కోపంగా ఆటోలో ఆఫీస్కి బయలుదేరతాడు. ఆటోలో వెళ్తున్నంతసేపు రామలక్ష్మి తను కలిసి గడిపిన రోజుల గురించి తలుచుకుంటూ వెళ్తాడు. ఈ దెబ్బతో రామలక్ష్మక్కయ్య పీడ విరగడైపోతుంది అత్తయ్య గారు. బావగారు వెళ్లే స్పీడు చూస్తుంటే రామలక్ష్మక్కయ్యని అక్కడే పట్టుకుని తన్నేలాగా ఉన్నాడు అని వల్లి చెప్తూ ఉంటుంది. మరేమనుకున్నావు, నేను ప్లాన్ చేస్తే ఇలాగే ఉంటుంది. సీత ఈ దెబ్బతో రామలక్ష్మికి విడాకులు ఇచ్చేయడం ఖాయం. రామలక్ష్మి తన భర్త కోసం ఆస్తి తీసుకొచ్చి నా చేతిలో పెడుతుంది చూడు అని శ్రీలత చెప్తుంది. అవునమ్మా, ఈ దెబ్బతో రామలక్ష్మి పీడ మనకు విరగడైపోయి ఆస్తి మన చేతికి వచ్చేస్తుంది అని సందీప్ కూడా అంటూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే ఈ విషయాన్ని నందినికి చెప్పాలని నందినికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా తనతో చెప్తుంది. నేను వేసిన ఈ విడాకుల ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. సీత కోపంగా ఆఫీస్కే బయలుదేరాడు. సీత కోపంతో అందరి ముందు ఆ రామలక్ష్మిని మెడబట్టి గెంటినా గెంటేస్తాడని శ్రీలత చెప్తూ ఉంటే, ఇక నందిని అయితే అవునా, చాలా మంచి పనిచేశారు. రామలక్ష్మికి సీత విడాకులు చేస్తే ఇక నేను సీత కలిసిపోయి హ్యాపీగా ఉండొచ్చని సంబరపడిపోతూ నందిని అయితే ఇలా చెప్తుంది. నీకు కావాలంటే ఇక్కడ జరిగేది లైవ్ లో కూడా చూపిస్తానులే. సీత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో నేను క్లియర్గా నీకు చెప్తానని ఫోన్ కట్ చేస్తుంది. ఇవేవీ తెలియని రామలక్ష్మి కంపెనీలో వాళ్ళందరితో షేర్ మార్కెట్స్ పడిపోయిన విషయం గురించి మాట్లాడుతూ చర్చిస్తూ ఉంటుంది. ఇక కోపంగా సీతాకాంత్ వచ్చి రామలక్ష్మి వైపు సీరియస్ గా చూస్తూ ఉంటే, ఏం జరిగిందండి అలా చూస్తున్నారు? నేనే మీకు కాల్ చేసి పిలుద్దామని అనుకుంటున్నానండి. మన కంపెనీ షేర్స్ నిన్నటి నుంచి ఎందుకో తెలియడం లేదు, చాలా డౌన్ అయిపోయాయి. ఆ విషయంలో మీకు బాగా అనుభవం ఉంది కదా, మంచి సలహా ఇవ్వండి అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే కోపంగా, ఏంటి రామలక్ష్మి నాటకాలు ఆడుతున్నావా, లేక తెలిసి తెలియనట్లు నటిస్తున్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని గద్దిస్తూ ఉంటాడు. ఇక నందిని అయితే దగ్గరకొచ్చి, ఏంటి సీత అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది, అయినా నీ చేతిలో ఏంటా పేపర్లు అని అడుగుతుంది. ఇక స్టాఫ్ అంతా అక్కడే ఉండడం వల్ల సీతాకాంత్ ఏమి చెప్పకుండా నీతో మాట్లాడాలి రా అని రామలక్ష్మిని చేయి పట్టుకుని లాక్కొని పక్కకి వెళ్ళిపోతాడు. ఇక నందిని అయితే స్టాఫ్ అందరికీ వెళ్ళండి మీ పని చూసుకోండి అని పంపించేస్తుంది. సీతాకాంత్ రామలక్ష్మిని పక్కకు తీసుకెళ్లి తన చేతిలో ఉన్న డివోర్స్ పేపర్లని రామలక్ష్మి ముఖానికేసి కొడతాడు. ఏంటి రామలక్ష్మి ఇది? మొదట నా చెల్లి కోసం నిన్ను పెళ్లి చేసుకున్నా నువ్వు చూపించే ప్రేమతో నువ్వు చేసే పనుల వల్ల నీ మీద ఇష్టం ఏర్పడింది. ఆ ఇష్టం నీ మీద చెప్పలేనంత ప్రేమగా మారిపోయింది. నువ్వు నా మీద చూపించే ప్రేమ వల్ల మన బంధం చిరకాలం ఇలాగే ఉండాలని, ఎన్ని ఒడిదుడుకులొచ్చినా ఎన్ని కష్టాలొచ్చినా మనం కలిసే ఉండాలని అనుకున్నాను. నువ్వు మా అమ్మని అపార్థం చేసుకుని మా అమ్మని పని మనిషిగా మార్చినా కూడా నిన్ను మార్చొచ్చు అనుకున్నానే కానీ నీ మీద ఏ రోజు నేను ద్వేషాన్ని పెంచుకోలేదు. నీకు మా అమ్మకు మధ్య ఉన్న అపార్థాలు పోగొట్టి మీ ఇద్దరిని దగ్గర చేయాలని నేను చూస్తుంటే నీకు విడాకులు కావాలా? నీకు నాకన్నా ఆస్తి ఎక్కువ. నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను రామలక్ష్మి. నీకంతగా విడాకులు కావాలంటే నాకు వారం రోజులు గడువివ్వు. ఆ వారం రోజులు గడిచిన తర్వాత కూడా నీకు విడాకులు కావాలి అనుకుంటే నీ ఇష్ట ప్రకారమే నేను విడాకులు ఇచ్చేస్తాను. అలా సీతాకాంత్ రామలక్ష్మికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తన మనసులో ఉన్నదంతా కక్కేస్తాడు. ఇక రామలక్ష్మి అయితే నేను చెప్పేది వినండి, నేను పంపించలేదని అంటూ ఉంటే కూడా, ఇంకా ఏం వినాలి రామలక్ష్మి, ఆ పత్రాలు కూడా నాకు తెలీదు, మీ అమ్మగారే పంపించారని చెప్తావు అంతే కదా, కానీ నేను నమ్మను. నీకంతగా విడాకులు కావాలని అడుగుతున్నావు కదా, నాకు వారం రోజులు గడువివ్వు అని చెప్పి సీతాకాంత్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి అయితే కూర్చొని ఆ పత్రాలు చూసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా అత్తయ్య గారి పని అయి ఉంటుంది, నేను లేని సమయం చూసుకుని ఈ విడాకుల పత్రాల్ని తనే పంపించుంటుంది అని తను బాధపడుతూ ఉంటుంది. ఆఫీసులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కుతూహలంతో శ్రీలత నందినికి ఫోన్ చేసి, ఏం జరిగింది నందిని, సీత రామలక్ష్మిని బయటికి తోసేశాడా, తరిమేశాడా అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక నందిని అయితే కోపంగా, నువ్వు వేసిన ప్లాను నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదు ఇక్కడ. ఇంత జరిగినా కూడా సీతకి రామలక్ష్మి మీద ప్రేమ కొంచెం కూడా తగ్గలేదు. తనతో విడిపోవాలి అని అనుకోవడం లేదు. వారం రోజులు గడువు అడుగుతున్నాడు.
ఇక వాళ్ళిద్దరినీ విడదీయడం మన వల్ల కాదేమో అని నందిని అనడంతో, అంత నిరాశ పడకు నందిని, ఇన్ని అపార్థాలు సృష్టించినా కూడా సీతలో కొంచెం కూడా మార్పు రాలేదంటే సీత అడిగిన వారం రోజుల గడువుని మనం ఉపయోగించుకుని వాళ్ళిద్దరినీ విడదీయడానికి మనం ప్రయత్నం చేస్తామని శ్రీలత చెప్తూ ఉంటుంది. మీరెన్ని ప్లాన్లు చేసినా సీత రామలక్ష్మి వదిలేస్తాడు అన్న నమ్మకం నాలో అయితే పోయిందని నందిని చెప్పడంతో వాళ్ళిద్దరినీ విడదీయడానికి ఈసారి నేను మంచి ప్లాన్ ఆలోచిస్తానని శ్రీలత చెప్తూ ఉంటుంది.